మాజీ ఎమ్మెల్యే షకీల్ కొడుకు సోహెల్ కేసు కొత్త మలుపు తిరిగింది. హైకోర్టు తీర్పు నేపథ్యంలో ఇవాళ పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో సోహెల్ విచారణకు హాజరు కానున్నారు. పంజాగుట్టలో ర్యాష్ డ్రైవింగ్ కేసులో సోహెల్ నిందితుడిగా ఉన్నాడు. ప్రజాభవన్ గేట్లను ర్యాష్ డ్రైవింగ్తో ఢీకొట్టాడని గత ఏడాది డిసెంబర్లో కేసు నమోదైంది. కేసు విచారణలో పోలీసులు తప్పుదోవ పట్టించాడు సోహెల్. ఈ కేసులో గతంలోనే పంజాగుట్ట సీఐ సస్పెండ్ అయ్యాడు. కేసు నమోదు తర్వాత దుబాయ్ పారిపోయాడు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ఉషా అందిస్తారు. చెప్పండి ఉషా.
శోభ, ప్రజాభవన్ దగ్గర ర్యాష్ డ్రైవింగ్ తో బారికేడ్స్ ని ఏదైతే విధ్వంసం చేసిన కేసులో షకీల్ కొడుకు బోధన్ ఎమ్మెల్యే బోధన్ మాజీ ఎమ్మెల్యే షకీల్ కొడుకు సోహెల్ సాహెల్ కి ఈ రోజు ఖచ్చితంగా కోర్టులో హాజరవ పోలీస్ స్టేషన్ లో హాజరవ్వాలి, పంజాగుట్ట పోలీస్ స్టేషన్ లో హాజరవ్వాల్సిందిగా ఇప్పటికే కోర్టు ఆదేశాలు ఇచ్చింది. పంజాగుట్టలో ఏదైతే ఈ రోజు పోలీసులు ఏదైతే ఖచ్చితంగా హాజరవ్వాల్సిన కోర్టు ఆదేశాల ప్రకారం సోహెల్ కేసులోనే గతంలో పంజాగుట్ట సిఐ అలాగే సిఐతో పాటు పలువురు పోలీసులు కూడా సస్పెండ్ అయిన ఘటనలు కూడా మనం చూసుకోవచ్చు. ఇప్పటి వరకు కూడా ఏదైతే ఈ ఇన్సిడెంట్ జరిగిన వెంటనే కూడా సోహెల్ ని పోలీసులే దగ్గరుండి తప్పించారన్న ఆరోపణలు కూడా ఉన్న నేపథ్యంలోనే దాదాపు ముగ్గురు దాకా సస్పెండ్ కూడా అయినట్టు ఆ చూసుకోవచ్చు. ఇప్పటి వరకు సోహెల్ దుబాయ్ లోనే తలదాచుకున్నట్టుగా తెలుస్తుంది. చూడాలి, నేడు పంజాగుట్ట పోలీస్ స్టేషన్ ఎదుట ఈ షకీల్ కొడుకు సాహెల్ సోహెల్ హాజరవుతారా లేదా అనేది మాత్రం సర్వత్రా ఉత్కంఠగా ఉందనేసి తెలుస్తుంది. ఇంతవరకు కూడా గతంలో బెలూన్లు అమ్ముకునేటటువంటి ఉత్తరప్రదేశ్ చెందినటువంటి మహిళ చిన్నారి చనిపోయిన ఘటనలో కూడా ఇతను వన్ ఆఫ్ the accused కాబట్టి ఇప్పటి వరకు ఏ కేసులో కూడా షకీల్ కొడుకుని పోలీసులు నేరుగా విచారించలేదు. ఈ కేసుకి సంబంధించి ప్రజాభవన్ దగ్గర బారికేడ్ల ధ్వంసానికి సంబంధించి ర్యాష్ డ్రైవింగ్ లో సీసీ కెమెరా ఫుటేజెస్, ఎవిడెన్సెస్ అన్నింటినీ కూడా కలెక్ట్ చేసినటువంటి పోలీసులు ఈ కేసులో ఖచ్చితంగా కూడా గతంలో ఉన్నటువంటి కేసులు కూడా పురమాయించే ఆలోచనలో కూడా ఉన్నట్టుగా కూడా గతంలో వచ్చినటువంటి కొన్ని కేసెస్ ని కూడా బేరేజ్ వేసుకుని ఈ రోజు ఇతన్ని విచారించనున్నారు. చూడాలి, షకీల్ కొడుకు వస్తారా, సోహెల్ వస్తారా లేదా అనేది మాత్రం సర్వత్రా ఉత్కంఠగా ఉందనేసి తెలుస్తుంది. శోభ.
Okay right, thank you Usha.